Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయండి, అందుకని గడ్డి బాగా బలిసిపోయి ఉంది. ఇంకా గడ్డి అంతా పీకేసి ఇంకా మళ్ళీ మామూలుగా కూరగాయ మొక్కలు అవన్నీ వేసుకోవాలి కదా, అందుకని గడ్డి అంతా శుభ్రం చేస్తున్నాము. చూడండి, శుభ్రం చేసిన కాడ పీకేసిన కాడ ఎంత బాగుందో, చేయని కాడ చూడండి ఎట్టుందో. అదే కానీ పార్కుల్లో కానీ అయితే అసలుకి కింద ఎంత పచ్చగా బాగుంటుంది. ఇంకా మామూలుగా పూల మొక్కలైనా కానీ ఏదైనా కాయల మొక్కలైనా కానీ పైన ఉంటాయి, కింద ఈ గడ్డి మటుకు బాగా అల్లుకుపోయి భలే ఉంటుందండి. మనకు అట్ట కుదరదు కదా, మనం ఏంటంటే మనం కూరగాయ మొక్కలు వేసుకునే వాళ్ళం కాబట్టి మనకి ఇంకా అట్లా పనికిరాదు కదండి. అందుకని శుభ్రంగా గడ్డి తీసేయాలి. ఈ గడ్డి ఎంత పీకేసినా కానీ మళ్ళీ వస్తానే ఉంది, గంపలు గంపలు అవుతానే ఉందండి. కానీ తప్పదు, విత్తనాలు పడి మొలిసినాయి కదా, మళ్ళీ మళ్ళీ పెడతానే ఉంటుంది. వచ్చినవి వచ్చినట్టు మొక్కలు పీకేస్తుంటే ఇంకా అప్పుడు కానీ తగ్గిపోదు. చూడండి, రెండు గంపలు గడ్డి ఉందండి. అదే ఒక బర్రెలు ఉండేవాళ్ళకైతే బాగా ఒకరోజు మొత్తం సరిపోయిద్ది. ఇక్కడ దగ్గరలో మాకు అసలు ఆ బరిగొడ్లు కూడా లేవండి ఈటానికి కూడా వాళ్ళకి. చూడండి అసలు ఎంత బాగుందో, కింద అసలు నేల కనపడకుండా గడ్డి తీసేసిన కాడ ఎట్టుందో, తీయని కాడ ఎట్టుందో చూడండి. పార్కులు అయితే బాగా అందంగా ఉంటుంది, కింద మట్టి అనేది కనపడకుండా. చూడండి, తీసిన కాడ ఎంత ఉందో ఎట్టుందో, అవతల ఎట్టుందో. రెండు గంపలు ఉందండి, తీసేసి ఇది పడేసి రావాలి. ఇంకా పోతే ఇంకా ఒక గోంగూర చెట్లు మటుకు ఉన్నాయండి బాగా, ఈ వర్షానికి బాగా పొదల్లాగా వచ్చేసినాయి. ఇది ఒక్క చెట్టేనండి, ఒక్క చెట్టే చూడండి ఎంత పెద్ద చెట్టు. ఈ చెట్టు కోస్తున్నాము, సాలకపోతే చూసుకొని, సాలకపోతే పక్కన ఉన్నాయి అది కొంచెం కోసుకుంటాము. ఒక ఎంత పెద్ద పొదలాగా అయ్యిందో చూడండి ఒక్క చెట్టే. అదే ఇద్దరు ముగ్గురు ఉండే ఫ్యామిలీకి అయితే సరిపోయిద్ది, ఒక్క చెట్టే సరిపోద్దండి. అది కోసుకుంటాము. ఇది మామూలుగా ఎర్ర గోంగూర అండి, పుల్ల గోంగూర. ఇంతకుముందు మామూలుగా తెల్ల గోగులు వేసుకునే వాళ్ళం కదా, అవన్నీ తీసేసాము ఇప్పుడు. అది బాగుంటుంది కానీ కాకపోతే ఏంటంటే ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, చెట్టు పట్టుకోవటానికి కూడా ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. లేతప్పుడే కోసుకుంటుండాలి. కొంచెం ముదిరిందంటే చెట్టు ముళ్ళుగా ఉంటాయి అవన్నీ. అయితే అది ఆ టేస్ట్ వేరే ఉంటుంది, పులుపు సప్పదనము అట్లా ఉంటుంది. ఇదేంటంటే ఇంకా అచ్చం పులిపే ఉంటుందండి ఇది ఈ ఈ కూర. ఇది ఒక టేస్టు.
అదిగో కొయ్యటం అయిపోయింది. ఇదిగో ఇది వచ్చేసింది. కొంచెం పక్కన ఉంది కదా, అది కోసుకుంటాము. పక్కన ఉంది చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు, మొత్తం కోసేసాము. మళ్ళీ చిగురు వచ్చిద్ది. ఇదిగో ఎక్కడ ఉన్నాయండి, ఎక్కడ ఉన్నాయి పక్కన నాలుగు మూడు చెట్లు ఉన్నాయి చూడు, ఎంత పొదల్లాగా ఉన్నాయో చూడండి. ఒక్కో చెట్టు కొయ్యకుండా అట్లనే వదిలేసాము. ఈ వర్షాలకి ఇంకా బాగా పెరిగి బాగా గుట్టల్లాగా అయినాయండి. పోతే ఇక ఇక్కడ పొన్నగంటాకు ఉంది. ఇది మొన్న కోసామండి, రెండు కట్టల దాకా కోసాం కదా, కోసి వేరే వాళ్ళకి ఇచ్చేసాము. ఇప్పుడు ఇది మేము ఇంట్లో కోసుకుంటున్నాము. బాగుందండి, బాగా ఫ్రెష్గా నానాలాడుతూ ఉంది. ఇది రెండు కట్టల దాకా అయిద్దండి, పెద్ద పెద్ద కట్టలు రెండు కట్టలు అవుతుంది. ఇది కోసుకొని మేము ఇంట్లోకి తీసుకెళ్తాము. చూడండి ఎంత బాగుందో. వదిలేస్తే ఇంకా అసలు ఫస్ట్లో వేసింది మేము నాలుగైదు మొక్కలు అప్పుడు కొనుక్కొని ఏర్లు ఉన్నది అట్లా గుచ్చామండి. అదే మొక్కకు మొక్క పెరిగిపోతా కొమ్మకు కొమ్మ అల్లుకొని అంత వచ్చిందండి. ఇంక అట్నే వదిలేస్తే ఇంకా పెరిగిపోతానే ఉంటుంది, పోతానే ఉంటుంది, ఎంత దూరమైనా పోయిద్ది అది, అట్లా పెరిగిద్ది అది. కొయ్యటం అయిపోయిందండి, మొత్తం కోసేసారు. బాగుందండి ఫ్రెష్గా, అస్సలు బాగుంది నవనవలాడుతా. ఇలాంటి కూర మనకి కొనుక్కోవటానికి దొరకాలంటే ఇట్లా అంటే మనం ఊరక ఎరువు వేసి పండించేది కదా, బాగుంది. ఆరోగ్యానికి మంచిది, కళ్ళకి మంచిది కదా పొన్నగంటాకంటే. బాగా ఉంది ఫ్రెష్గా. చూడండి ఎలా ఉందో. ఈరోజు ఈ గోంగూర, ఈ పొన్నగంటాకు ఇంతవరకు కోసుకున్నామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.